Hello friends, hi, welcome to my channel SAAKSHI'S WORLD. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. మేము ఇలా రెడీ అయ్యాము. ఇప్పుడు మా తమ్ముడు అసలు ఉండలేదు. మా తమ్ముడు కాళ్ళకి ఇలా పెట్టుకున్నాడు పారాణిలాగా. ఇప్పుడు నేను కానీ ఫొటోస్ దిగాను రాధాలాగా. ఇంకా అట్ని మేము ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము, చూపిస్తాను. మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. చాలా రష్ ఉండింది. లోపల డెకరేషన్ అయితే ఫ్లవర్స్తో లైట్స్తో చేశారు. ఇంకా బయట అయితే చాలా రష్ ఉండింది. లోపల డెకరేషన్ కానీ బాగుంది, లైట్స్తో ఫ్లవర్స్తో ఉంది. పిక్చర్స్ కానీ బాగున్నాయి, కృష్ణ పిక్చర్స్. ఇప్పుడు కీలంలో ఉన్నాం మేము. ఇక్కడ చూడండి, లైట్స్తో అంతా డెకరేషన్. చాలా రష్ ఉంది. మేము నైట్ వచ్చాము ఇంటికి. ఈవినింగ్ 4కి వెళ్తే అంత రష్ ఉంది. ఇక్కడ లైట్స్ డెకరేషన్ కానీ భలే ఉండింది. ప్రోగ్రామ్స్ కానీ జరుగుతున్నాయి అక్కడ. ఇంకా అట్ని లోపల వీడియో అలో చేయలేదు అసలు, కానీ మేము తీసాము ఊరికి తెలియకుండా. ఊరికి లోపల అయితే కృష్ణ గోపిక చాలా బాగా రెడీ చేశారు. నేను చూశాను, చాలా బాగా రెడీ చేశారు. ఇంకా అట్ని స్టెప్స్ దగ్గర చాలా రష్ ఉన్నారు. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళారు కృష్ణాష్టమి రోజు? ఇంకా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. Bye bye.